Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఓన్లీ రెండు కాకరకాయలతోటి ఇంటిల్లపాదికి సరిపోయేలా ఫుల్ గ్రేవీ కర్రీ ఎలా వండాలో తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ కొన్ని కాకరకాయ రెండే కాకరకాయలు తీసుకున్నాను నేను. రెండు కాకరకాయ ముక్కల్ని కాకరకాయలని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. చేదు బాగుంటాయి కాబట్టి ముందుగా కొన్ని వాటర్ పోసుకొని ఇందులో కొంచెం ఎక్కువగానే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం చేదు అనేది తక్కువ చే తక్కువ ఎలా చేస్తుంది. ఇలా ఉడికింది కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత వాటర్ వడపోసి మనం కాకరకాయ ముక్కల్ని పక్కకైతే పెట్టుకోవాలి. మనం ఇందులో ఫుల్ గ్రేవీ కోసం నువ్వుల పొడిని అయితే నేను యాడ్ చేస్తున్నాను. నువ్వులను మంచిగా దోరగా వేయించుకొని చిటపట అనేదాకా వేయించుకొని దాన్ని ఇలా మెత్తగా దంచి అయితే పెట్టుకున్నాను. మీరు కావాలంటే గ్రైండ్ కూడా వేసుకోవచ్చు. ఇలా దంచుకుంటే మనకు ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలుస్తుంది. కడాయిలో ఆయిల్ పోసుకొని ఇందులో కొన్ని ఆవాలు, కొంచెం మిర్చి, ఒక నాలుగు మిర్చి అండ్ కొంచెం మెంతాకు అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ కొద్దిగా పసుపు అండ్ ఒక ఉల్లిగడ్డలు, కొంచెం ఇందులోనే కొద్దిగా సాల్టు అండ్ టమాటా ముక్కలు అన్నీ వేసి మనం ఆయిల్లో ఉడికిద్దాం. చూడండి, మంచిగా వేగిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత ఇవైతే ఉడికినాయి చూడండి. ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న kakarakaya ముక్కలు అయితే వేసుకొని ఒకసారి ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇందులోనే ఆయిల్లో ఉడికించండి. ఇలా ఆయిల్లో ఉడికిన తర్వాత ఇందులో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అండ్ ముందుగా దంచి పెట్టుకున్న నువ్వుల పొడి అండ్ కొంచెం గరం మసాలా అండ్ కొద్దిగా కుడక పొడి ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలుపుకొని మనకి ఫ్లేవర్ అంతా తెలియాలి కాబట్టి కొంచెం ఇందులో ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే, ఓన్లీ చిన్న గ్లాసుల వాటర్ అయితే పోసుకోండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా అన్ని మసాలా ఆయిల్లో ఉడికిన తర్వాత ఒక రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని కొంచెం సేపు ఉడికించుకొని ఇందులో కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ kakarakaya ఫుల్ గ్రేవీ కూర రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.